నాలుగు టెంట్లు వేసుకున్నాడు.
ఆ రోజు తలివేద.
వచ్చి పండడం పెట్టి సీసా పట్టుకొచ్చిండు.
0082.
ఎటు పోతున్నావు?
కొట్టిన తర్వాత మేమెందుకు వదిలేస్తాం?
మొత్తం పైన తిప్పేసిన మీరు అర్థం చేసుకోండి సార్ ఇక.
నేను అదే చెప్తున్నా కదమ్మా, ఒకసారి చెప్పినావు కదా యాక్షన్ తీసుకుంటాను. నువ్వు ఏ రకంగా చెప్పినావు అదే రకంగా నేనే రాస్తా పిటిషన్, నేనే యాక్షన్ తీసుకుంటాను, టెన్షన్ పడకు, సరేనా?
ఆయన తీసుకపోయి ఎన్నో దాసా పెడుతున్నారు. ఏం లాభం మనకు? ఎంతమంది ఉన్నారు? ఇలా థమ్స్అప్ తీసుకొని మళ్ళీ రాపిచ్చి థమ్స్అప్ కొట్టి మళ్ళీ అట్లే చూస్తున్నారు ఆయనని. కానీ ఆపుతలేరు.
ఇక
భయపడచ్చు. చెండాలంగా చెప్పరాదు మాటలు, ఆడోళ్ళకి చెప్పలేము.
పర్వాలేదు, ఏ టీవీలో వచ్చినా పర్వాలేదు, కానీ అట్లాంటి ఇంకొకటి చేయాలంటే భయపడేటట్టు శిక్ష కావాలని పోలీస్ వాళ్ళకు కూడా వాళ్ళకి అమ్మలు అక్కలు మొత్తం అయితే మా బాధలు అర్థం చేసుకుంటారు. పోలీస్ వాళ్ళకు నా విజ్ఞప్తిగా భావిస్తున్నా. నేను నాకు నచ్చింది చెప్తున్నా. ఇక ఇట్లాంటి ఇక ఎక్కడ జరగకుండా చూసుకోమని దండాలు పెడుతున్నా వాళ్ళకి అంతే. సార్,
నీకు
నీకు డ్రైవర్కి ఏమన్నా ఉంటే మీరు మీరు దిగి మాట్లాడుకోండి, అట్లా ఎందుకు కొడుతున్నావురా? ఎవరైనా ప్రాణాలు పోతే ఎట్లా అంటే, ఏ లంచా నువ్వు దిగే నిన్నే చంపేస్తాను నీ అమ్మ అని మొత్తం రైట్ చెప్పేస్తున్నాడు.
అమ్మ.
ఈ లంచ.
ఒక్కోళ్ళు చెప్పండి.
నా పైకి సీసా తెస్తున్నాడు ఇంకా ఇట్లా. నిన్ను చంపేస్తా లంజ దిగే నువ్వు లంజ ఇచ్చిన దిగే అని. కొంచెం అయితే మేము డోర్ పెట్టి
ఎన్ని?
మూడు సీసాలు.
ఆ.
కొట్టిన తర్వాత మళ్ళీ ముందడికి వచ్చి కొట్టుడు అవసరమా? ఆపి మాట్లాడుకోవాలి. ఈ సీసాలు తీసుకుంటా కొట్టుడు అవసరమా?
తాగిండా అతను? తాగిండా? ఎప్పుడు మళ్ళీ ఇప్పుడు?
మళ్ళీ ఇప్పుడు అక్కడ ఎవరో దాస
ఫోటోలు ఉన్నాయండి, ఆయన ఏమేం చేసిండో
వీడియో ఉందా?
కండక్టర్ దగ్గర ఉంది వీడియో.
ఆ. అంటే బీరు పడ్డదా? ఆహా. అచ్చా అచ్చా.
లంజా లండి ఒక మాట నాది మరి.
ఆ, చెప్పండి.
ఆలూరు వద్ద ప్యాసింజర్లను దించడానికి బస్సు సైడ్ కాపినప్పుడు ఆయన హారన్ కొట్టుకుంటూ పక్కకు వచ్చి హారన్ ఎందుకు కొట్టినామని చెప్పేసి బీరు సీసా పట్టి కొడితే డ్రైవర్ కొద్దిగా తాకింది, వేరే లేడీస్ కూడా తాకింది. ఇష్టరహితంగా ఆడలని బూతులు కూడా మాట్లాడినాడు. ఇంకా అవసరమైతే మళ్ళీ ఇంకోసారి వచ్చి డ్రైవర్ని కండక్టర్ని కూడా బెదిరించి కొట్టడానికి మీదకి వచ్చిండు. వేరే ప్యాసింజర్లను కూడా చాలా బూతులు తిట్టి వాళ్ళని కూడా కొట్టడానికి వచ్చిండు. సీసా పట్టి కొట్టిండు కూడా, కానీ తలగలేదు వాళ్ళకి. బస్సుకు తగిలింది, హెడ్ లైట్ వాళ్ళు అయిపోయింది.
ఏం జరిగింది అసలు? ఈ బస్సుల అద్దాలు పలగొట్టడానికి గల కారణాలు ఏంటి?
ఆరు ఊరు బయట అండి, అరుణ్ పట్టుకుంటూ వస్తున్నాం అని చెప్పేసి నా మీద రాశాడు సార్. నేను అంబేద్కర్ కాడ బండి ఆపి ప్యాసింజర్ తీస్తున్నా సార్. వీళ్ళందరూ 40 మంది ఆడ లేడు ప్యాసింజర్ కూడా ఉన్నారు సార్.
అంటే ఏమైంది ఆయన పలగొట్టడానికి అసలు అంత రాశిగా రావడానికి?
బాగా తాగి ఉన్నాడు సార్. బాగా తాగినాడు. అంబేద్కర్ కాడ బండి తీస్తున్నా సార్. నువ్వు నాకు అరణ్ కొట్టుకుంటూ వస్తున్నావా లంజ కొడుక లంబడి కొడుక అని ఆడలను కూడా తిట్టాడు సార్ విపరీతంగా.
కాలు దెబ్బలు.
నా కాలుకు గ్లాస్ తాకింది సార్, గ్లాసు కొట్టిండు సార్. నేను కూడా ఆ అమ్మ నేను దిగుతానంటే నన్ను ఏం చెప్తున్నాను సార్. ఆ అమ్మ దిగకు దిగకుండా బండిలో ఉన్నా సార్. పక్క జరగాల పక్క జరగాలని అరన్ కొట్టుకుంటూ వస్తాను కదా సార్, రోజువారీ అరన్ అండి. అంతే సార్ నేను చేసింది.
అరన్ కొడితే
నువ్వు నాకు అరన్ కొట్టుకుంటూ వస్తున్నావు అని ఆయన రెచ్చగొట్టినట్టు నేను చేసినా అని అంటాడు సార్.